హాస్పిటల్ రా ఇది, హాస్పిటల్ రా ఇది.
తిరుపతిలో ఇలా విషాదం జరిగిందని జగనన్న మిమ్మల్ని ఓదార్చడానికి వస్తున్నాడు.
వద్దు వద్దు వద్దు.
రే నేను ఎలా కనిపిస్తాను రా కెమెరాలో? నీ సైడ్ పెట్టుకో.
నేను కనబడట్లేదే.
రే నేను కెమెరాలో పడాలి జగనన్న వచ్చినప్పుడు.
మరి నేను కనబడద్దా ఏంటి?
ఇటు పెట్టేసుకో.
అంటే నేను కనబడద్దా? పొట్టిదానా?
అన్న వెళ్ళిపోయేదాకా నేరా ఓర్చుకోరా.
ఏంటన్నా ఇది?
రే ఇది పక్కన పెట్టేరా.
నీ అవ్వ నాకు పనులు చెప్తావేంటే?
ఏంట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా? సారీ, నీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరైనా చచ్చారా?
లేదు
ఛే,
నీకు చచ్చిపోవాలని ఏమన్నా ఆశగా ఉందా?
లేదు.
ఛే.
వసే వసే, మీడియా మీడియా ఉంది, మీడియా.
గొంతు సవరిస్తున్నాను రా. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
ఏ అన్న వచ్చేసినట్టున్నాడు.
అమ్మ వచ్చేస్తున్నాడా?
ఇప్పుడు అన్నొచ్చాక ఇదంతా చంద్రబాబు వల్లనే జరిగింది, పవన్ కళ్యాణ్ వల్లనే తొక్కిసలాట జరిగిందని నువ్వు చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఆ చంద్రబాబు నాయుడు గారు వచ్చారన్న, పవన్ కళ్యాణ్ గారు వచ్చారన్న, వాళ్ళు వచ్చి సైలెంట్ గా వెళ్ళిపోయారన్న. మీ జగనన్న ఓదార్చడానికి వస్తున్నాడా, పార్టీని ప్రమోట్ చేయడానికి వస్తున్నాడా అన్న?